సన్నగా ఉన్నాయి. తెస్తాలే తెస్తాలే.
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి.
ఎట్లమ్మా కేజీ?
అరవై రూపాయలు, రెండు అరవై, రెండు కేజీలు నూరు.
రెండు కేజీలు నూరా? తేమ్మా ఇమ్మా. కాదమ్మా, ఏం కాయలు ఇవి?
దానిమ్మకాయలు
దానిమ్మకాయలే కదా ఇవి. ఏం కాయలు ఇవి? దానిమ్మకాయలే కదా ఇవి. ఏంకా ఎట్లా కేజీ?
దానిమ్మకాయలు అబ్బా అరవై రూపాయలు, నూరు రూపాయలు.
రెండు కేజీలు కాదు. ఇప్పుడు మా యవ్వ తీసిపోయింది కదా మీ దగ్గర వచ్చి.
ముసలాయమ్మనా తీసుకోలే.
మా యవ్వ ఇప్పుడు ఆయమ్మకి ఏకాయలు ఇచ్చినావు.
యాయమ్మ
ఇప్పుడు ముసి
యాయమ్మ
ఇప్పుడు ముసలి వచ్చి మా యవ్వ వచ్చి తీసిపోయింది. దానిమ్మకాయలు యావి ఇచ్చినావు?
నా మా ముసలాయమ్మ ఎవరు రాలే నా దగ్గర.
ఇప్పుడు ఇవి ఏకాయలు అంటే కొంత వయసులో ఉంది.
అవి దానిమ్మకాయలు, అవి అవి దానిమ్మకాయలు, అవి
అవే అవే
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇప్పుడు తెమ్మంది, ఆయమ్మే తెమ్మనింది. మా పండగ ఉంది పొద్దు, ఆడ తీసుకొని వచ్చినాను కార్నర్లో దానిమ్మకాయలు తీసుకొని రా అని. ఇవి యావమ్మా
దానిమ్మకాయలు అన్నా
అక్క?
దానిమ్మకాయలు అన్నావు
నువ్వు ఆయమ్మకి ఏకాయలు ఇచ్చినావు, వాళ్ళమ్మకాయలు ఇచ్చినావు, ఇవి ఏకాయలు ఇచ్చినావు అక్క.
యాయమ్మ.
అవే ఇక్క స్వీట్ బాగున్నాయి. ఏ అక్క
ఏ నాకు ఇప్పుడు ఎన్నేళ్ళ నీకు నాకు తెలియదు కానీ
నాకు ఒక రెండు కేజీలు ఇయ్యి. ఆయమ్మకి ఏకాయలు ఇచ్చినావు చెప్పు.
దానిమ్మకాయలు అన్నా నా తల నువ్వు అల్లగట్ల వాళ్ళు అట్లే అంటారు, నువ్వు అట్లా అంటారు.
వాళ్ళ అమ్మకాయలు ఇచ్చినావు, ఏకాయలు ఇచ్చినావమ్మా?
వాళ్ళ అమ్మకాయలు మీ అమ్మకాయలు మా అమ్మకాయలు తెలియదు కానీ, వాళ్ళ అమ్మకాయలు మీ అమ్మకాయలు మా అమ్మకాయలు తెలియదు కానీ
అట్లా అట్లా కాదు, ఏకాయలు ఇచ్చినావు చెప్పు.
దానిమ్మకాయలన్నా
మాకు వాళ్ళ అమ్మకాయలు కావాలా, ఓ మూడు కేజీలు కానీ నాలుగు కేజీలు కానీ వాళ్ళ అమ్మకాయలు కావాలా, మూడు కేజీలు కానీ నాలుగు కేజీలు కానీ. పండగ ఉందక్క, వేరే వాళ్ళకి సీమంతం చేస్తున్నాము పంచేకి చెప్పు.
వాళ్ళ అమ్మకాయలు అవి. ఆయమ్మని అడుగు చెప్తాడైతే.
కాదు ఇప్పుడు ఏకాయలక నువ్వు ఏకాయలు ఇచ్చినావు,
నా దానిమ్మకాయలు అన్నా అంటే నువ్వు దానిమ్మకాయలన్నా దానిమ్మకాయలే అబ్బా స్వామి.
మా యవ్వకి ఏకాయలు ఇచ్చినావు, వాళ్ళ అమ్మకాయలు ఇచ్చింటావు నువ్వు. కాదక్క, మా మా యవ్వ వాళ్ళ కాదు చెప్పుగా ఏకాయలు ఇచ్చినావు.
నా దానిమ్మకాయలు అన్న నీకు అల్లాదన్న నా తలకాయలు వద్దన్న.
అయ్యి ఏందక్క నువ్వు ఆ మాట అంటావు?
మళ్ళీ లేదు నువ్వు దానిమ్మకాయలే అవి.
మళ్ళీ నువ్వేందిక్క నువ్వు ఆ మాట అంటావు? మా అమ్మ మా యవ్వకి ఇచ్చిండేటివి అంటే
మీ అబ్బాయికి ఇచ్చినదే నేను మీకు ఇస్తానులే.
అక్క నాకు ఇవి వద్దుకా, నాకు వాళ్ళ అమ్మకాయలు ఇక,
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నాకు ఇవి వద్దుకా, నాకు వాళ్ళ అమ్మకాయలు ఇక.
లేవు నా దగ్గర పో.
ఏంది లేవు అక్క? వాడు నాకు ఒక మూడు కేజీలు ఈడే తెచ్చింటారు అమ్మ. కాదక్క, గుడి ఎదురుకంటే ఈడే కదంగా.
వీడి మేన ఈడ గుడి తుమ్మలమారం గుడి ఇది.
ఒక మూడు కేజీలు నాలుగు కేజీలు ఇక్క, నాలుగు కేజీలు ఇక్క.
నాలుగు కేజీలు నూరు. ఏ
నాలుగు కేజీలకే రెండు వందలే అయ్యేది.
రెండు వందలేనా? ఏం కాయలు? నాకు వాళ్ళ అమ్మకాయలే కావాలా.
మాది
ఇప్పుడు ఏం కాయలు కాయవి? వాళ్ళ అమ్మకాయలు తీసుకొని పోయిందమ్మా. అవి ఏమంటే చూడు, ఎమ్మ ఎమ్మే ఇచ్చిండేది ఈకా వాళ్ళ అమ్మకాయలు.
అవే నన్నా నా తలకాయలు
అక్క నువ్వు యా కాయలు ఇచ్చినావు అక్క అమ్మకి?
బాబా అన్నా నువ్వు ఆడుకునేకి వచ్చినావా ఏమన్నా?
అక్క ఏ ఏంటికి ఆడుకుంటానక్క, ఏం కాయలు ఇచ్చినావు అక్క నువ్వు?
మళ్ళీ ఏంది నువ్వు పొద్దున్నే
మళ్ళీ నువ్వేందక్క యా కాయలు అంటే మా కాయలు యా కాయలు అంటే మా కాయలు కాదు.
దానిమ్మకాయలు అన్నా అంటే నేను నువ్వు దానిమ్మకాయలు అన్నా అంటే నేను నువ్వు నక్కోకుండా నువ్వు ఆయమ్మకా అందరికీ ఆయమ్మకే బా నువ్వు బాగున్నావు.
ఆయమ్మకి ఈ కాయలు ఇచ్చి మళ్ళీ నాకు అక్క ఏంటి అట్లా ఆయమ్మకి ఆ కాయలు ఇచ్చినావు?
నా ఏం కాయాలన్నా
తీయగా ఉన్నాయంట వాళ్ళ అమ్మకాయలు. ఇప్పుడు ఈ ఆ కాయలుకా
అన్నా నాకు తెలియదు
అక్క పద్దనే నాకు
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఆ కాయలుకా
అన్నా నాకు తెలియదు
అక్క పద్దనే నాకు సతాయిదిగా డ్యూటీకి పోలా. ఓకే
అన్నా నాకైతే తెలియదు.
ఈ రాయితో కొట్టుకోవాలనిపిస్తుంది కానీ నేను చూస్తా అంటే.
నువ్వు పోతావు నా తలకాయలు ఏంటో తెలియదు నాకు.
ఇప్పుడు ఇవి ఆ కాయలుకా? ఈ కాయలు ఏంటో తెల్దా? వాళ్ళ అమ్మకాయలు ఏడ దొరుకుతాయి వల్ల చెప్పమ్మ పోతా.
అన్నా నాకు తెలియదు అన్న నా తలకాయలు
ఇవి ఏమి విత్తనాలు?
ధనమిత్తనాలే అన్న తింటావని తిని అక్కడ ఏంటో అన్న నువ్వేందన్నా
అట్లా కదక్క, ఇవి ఏమి విత్తనాలు? ఇవి ఏమి విత్తనాలన్నా చెప్పమ్మా. ఇది ఏం కాయ?
నాకు తెలియదన్నా.
ఇది ఏం కాయ ఇది?
నువ్వు నాకు నా తలకాయలు ఎందుకు తింటున్నావు నడుచుకుంటా ఏంటో నాకు తెలియదు.
ఇప్పుడు ఇవి ఏం కాయకా? మా అమ్మకి ఏంటివి ఇచ్చినావు?
మీ అవ్వ ఎవరో యాయమ్మ అవ్వ నేను ఆడ మాట్లాడుకో.
మాట్లాడతావా? ఆయమ్మతో
మీ అవ్వ ఎవరో యాయమ్మ అవ్వ నేను ఆడ మాట్లాడుకో.
మాట్లాడతావా? ఆయమ్మతో మాట్లాడు. వాళ్ళ అమ్మకాయలు ఒక్కటి నాకు కట్టి
ఏమంటారు వాళ్ళ అమ్మకాయలు వద్దు, మీ అమ్మకాయలు వద్దు.
ఈక ప్లీజ్ అక్క, అయితే పట్టు నీ కాయలు నీకు. వాళ్ళ అమ్మకాయలు ఇక ప్లీజ్ కా.
ఎవరన్నా చూసుకుని కూర్చోండి ఏం మేము మాట్లాడతాం.
కానీ కాళ్ళు మొక్కుతా ఈ కథ ఒక చేస్తాను ఇక.
పోతాను దెంగలు నేను అక్కడ నువ్వేం తలకాయలు తింటున్నా.
హలో అవ్వా, వాళ్ళ అమ్మకాయలు ఉన్నాయంట.
వాళ్ళ అమ్మకాయలు మీ అమ్మకాయలు లేవు ఏమన్నా నాకు నాకు తిను దాన్ని పెట్టు
ఏకా అసలు ఏం లేవా అక్క? ఇప్పుడు ఇవేం చేయాలి నేను అక్క? ఏం కాయలు ఇవి?
నువ్వా నా తెలుసు స్వామి, నువ్వు నా తలకాయ
ఇప్పుడు ఏం కాయలు ఇవి? పోక అక్కడ పోక, ఏందో నువ్వు. అక్క మళ్ళా మా అమ్మని పిలుచుకొని వస్తున్నా. మా అమ్మని మా అమ్మని పిలుచుకొని వస్తా.
మీ అమ్మ నన్ను పిలుచుకురాబోయా ఏమంటే పాప ఏమన్నా బా నువ్వు స్వామి, నువ్వు స్వామి నా తలకాయలు ఎందుకు పొద్దున్న వ్యాపారం స్వామి, నువ్వు స్వామి నా తలకాయలు ఎందుకు పొద్దున్న వ్యాపారం చేసుకో.
ఇప్పుడు మా అమ్మని పిలుచుకొని వస్తా. ఇప్పుడు ఇప్పుడు ఇవైతే అవి కాదా? యావి ఇవి అసలు కాయలే కాదు, దానిమ్మ కాయలే కదా ఇవి.
ఏంటో లేవు అవి కాదు.
ఓకే
మొన్న నువ్వెవరని చూసుకుంటే ఏమనుకో ఈ ఫోన్ నన్ను నా మొన్న నువ్వెవరని చూసుకుంటే ఏమనుకో ఈ ఫోన్ నన్ను నా
ఇప్పుడు మా ఇప్పుడు మా అమ్మకి ఏమి ఇచ్చినావు?
యాయమని చూడలేను అయిపోయినా నువ్వు నాకు ఎవరికి ఇలా నేను నేను ఇంకా పోనీనే కాదు దాంట్లో.
ఇప్పుడు మా అమ్మకి వాళ్ళ అమ్మకాయలు ఇచ్చినావా లేదా? ఇప్పుడు ఇవి ఏం కాయలు? బోనీనే కాలేదా? మళ్ళీ ఒక కేజీ ఇంకేం చేస్తావు? ఎంత కేజీ?
అరవై రూపాయలు, రెండు కేజీలు అయితే నూరు రూపాయలు.
ఈక ఒక రెండు కేజీలు ఈక.
ఊర్లో నా తల దాన్ని నువ్వు వేసేటప్పుడు పొద్దా వాళ్ళమ్మవే మాయమ్మవే అంతా చుట్టు చుట్టు చుట్టు.
వాళ్ళ అమ్మకాయలే కదకా.
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
దాన్ని నువ్వు వేసేటప్పుడు పొద్దా వాళ్ళమ్మవే మాయమ్మవే అంతా చుట్టు చుట్టు చుట్టు. ఎట్లా చూస్తున్నాడు చూడు, ఏమంత తమాషాలు చేస్తున్నాడు.
ఇప్పుడు వాళ్ళ అమ్మకాయలే కదా ఇవి.
అవి ఉండేది అవే, యాకాయలో తెలుదు నాకు, ఆ కాయలో ఉండేది అవి.
మళ్ళీ మా అవ్వకి ఏకాయలు ఇచ్చినావుకా?
పాతలే నువ్వు పొద్దున్నే పాకడ బా.
మా అవ్వకి ఏకాయలు లేదా?
లేదు సార్ నీకు నమస్కారం.
వాళ్ళ అమ్మకాయలు
నా తలకాయ నేను తింటా, లేదు సార్ నీకు నమస్కారం.
మా అవ్వకి ఏకాయలు లేదా? వాళ్ళ అమ్మకాయలు
నా తలకాయ నేను తింటా, నన్ను
వాళ్ళకి ఎప్పుడు చూడలేదమ్మ దానిమ్మకాయలు అయితే.
నువ్వు చూడలే ఎప్పుడు దానిమ్మకాయలు.
అక్క నేను డ్యూటీకి పోలే. మా అవ్వతో ఒక్క తూరు మాట్లాడు.
పోసా మేము పుల్ల మందులో ఏ మందులో నేను చూడలేదప్ప నేను.
పుల్లమ్మని చూసినావు కదా మా అవ్వని. మా అవ్వ పుల్లమ్మని క్లోజ్ కదా. మళ్ళీ ఒక కేక్ ఒక రెండు కేజీలేక అంటే ఇవి రాళ్ళ రెండు కేజీలు అవి.
ఐదు కేజీ, ఇది అర్ధ కేజీ, అది ఐదు కేజీ.
ఇది రూపాయి ఏంటికి?
ఉన్నీలే, నీకేం అంత రూపాయితో
అవునా, వాళ్ళ అమ్మకాయలే కదకా.
వాళ్ళ అమ్మకాయలే.
పెద్ద వేళ్ళకో నాకు సన్న వద్దుకా, వద్దులే నువ్వేకా.
వేసుకో నువ్వే అవతల పోయినా.
ఇంకా తీగే ఉంటాయి కదా.
దానిమ్మకాయలు కావాలంటే అవైకి అవైకి దానిమ్మకాయలు
ఇవి అక్క అవే కదకా.
అవే ఆ దానిమ్మకాయలే, దానిమ్మకాయలే.
ఏం కాయలుగా?
ఇవి కాదు, దానిమ్మకాయలు.
అవునాక నిమ్మకాయ ఏమని చెప్పిందే?
పాతరా మీరేంది తమాషాలు చేస్తున్నారు?
నిమ్మకాయలు కాదు, దానిమ్మకాయలు
ఏ ఇవేలే ఇవేలే ఇవే ఈక ఇవే లేక ఈక దానిమ్మకాయలేలే.
ఎవరైనా చూస్తే ఏమనుకోరు కదా. పెద్దమ్మ స్వామిరామ దానమ్మ గీనమ్మ అనుకుంటా ఎవరైనా చూపిస్తూ కట్ట చూడు ఎట్లా చూస్తున్నారు ఏమి.
ఓకేకా బోనీనాక? అయ్యో నాకు తెలియదు కదా దానిమ్మకాయలు అనుకున్నాము.
అవి బాగున్నా ఫస్ట్ నేను
నువ్వు అవే నాకు ఇచ్చిండేది.
యాభై చూడలే ఒకటి వేస్తా.
మా పుల్లమ్మని చూసినావు లెక్క క్లోజ్ కానీ.
అన్నా, ఇవి కాదన్నా, ఇంట్లోకి రాలేదు అన్నయ్య.
ఏ నువ్వేం తమాషాలు చేస్తావా?
ఏ ఇవేలే ఏమ్మా ఏమ్మా
నా అవ్వ ఇంట్లోకి రాలేదు.
మళ్ళీ దానికంటే మనపా
నువ్వు వద్దులే, ఇది పెట్టే.
అక్క ఇది ఒకటి వేరే చేసుకుంటాక.
వేసుకోనైనా బంగారు బాయ్.
ఓకేనాక
అప్పటి ఇంకోటి ఇంకో రెండు వేస్తా.
ఇది కాదు, పెట్టే.
అప్పటి తిని కావాలంటే పది ఇంకోటి బాయ్.
మా అక్క మంచిది. ఒక ఏమనుకోద్దు, బోని చేసుకోక బాగా ఏమనుకోదుక. ఇవి ఏం కాయలు అదొకటి చెప్పుక,
నాకు తెలియదు ఇంకా, నాకు తెలియదు అన్నా.
తూరు చెప్పుక. మా అవ్వ అడుగుతుంది అక్క, మా అవ్వ అడుగుతుంది పలమ్మకాయలే కదా, పలమ్మకాయలే.
ఊనుకో
తరుణ్ తింటాక నూరు ఉంది తినక, నూరు ఉంది తినక.
తినిపోతాను. నాకు వద్దు కదా నువ్వు నన్ను ఎవరన్నా మళ్ళీ అవకాశాలు అడుగుతాను
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా. ఎంత దూరం ఆలోచించావురా?
ఇవే వాళ్ళ అమ్మకాయలు పా.
అన్న అవ్వ తిడతాదన్నా.
లేదు బా.
సరేలే, కేజీ ఇక్క కాదు, దాని అమ్మకాయలే కదా ఇవి. అది కాదు, దాని అమ్మకాయలే కదా ఇవి. అది కాదు, దానిమ్మకాయలే కదా ఇవి.
దాలింబరకాయలే,
దానిమ్మకాయలు కావాల. ఇప్పుడు మా అవ్వ వచ్చి తీసుకుపోయిందంట కదా కేజీ
దాలింబరకాయలే కన్నాను వేయండి మీ అవ్వయ్య. దాలింబరకాయలే కన్నాను వేయండి మీ అవ్వయ్య.
దానిమ్మకాయలు. ఇప్పుడు మా అవ్వ వచ్చి కేజీ తీసుకుపోయింది, మాకు ఇవ్వకుండా తినింది అన్నీ.
అవునా?
కేజీ దా ఇవి కాదు, దానిమ్మకాయలే కదా ఇవి.
దాలింబరకాయలేనాయనా ఇవి?
అవి కాదు, దానిమ్మకాయలే ఏవి ఇవి?
చూడు, దాలింబరికాయలు అంటే దాలింబరికాయలు కాదు. ఫోన్ చేయి, మీ వాళ్ళతో మాట్లాడతా నేను కావాల్సింటే.
ఇవి కాదు, దానిమ్మకాయలు కావాలంట.
చూడు చూడన్న, దాలింబరికాయలు అంటే దాలింబరికాయలే అంటాడు వీళ్ళడు.
చెప్పు యావి?
దాలింబరికాయలు ఇవి
దానిమ్మకాయలు వద్దు నాకు, దానిమ్మకాయలు కావాలి. అప్పుడు మా అవ్వ వచ్చి తీసుకుపోయిందంట కదా అక్క కేజీ.
కండవైంది కరెక్ట్, ఇవే కండవైంది, ఎలా ఆటోవే కండవైంది అది.
అవి బాగున్నాయి బాగున్నాయి అని.
మళ్ళీ ఇవే కట్టిల్లా చూడన్నా మళ్ళీ
కాదు, దానిమ్మకాయలు కావాల. ఇప్పుడు వచ్చి తీసుకుపోయిందంట. ఇవన్న అంటే
ఫోన్ చేయొచ్చు మళ్ళీ. ఇంకా ఫోన్ చేసి కనుక్కుంటా నేను.
ఇప్పుడు ఎత్తది మా అవ్వ తింటా అంటుంది కాయలు, దానిమ్మకాయలు తింటా అంటుంది.
యాకాయలు అనేది నాకు అర్థం,
అడ్డం పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు, అడ్డం పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు.
కాయలు అనేది నాకు అర్థం.
మా అవ్వ తింటా అంటుంది కాయలు, దానిమ్మకాయలు తింటా అంటుంది.
నువ్వన్నా చెప్పాను, నవ్వేలే అన్నాను.
ఈయన ఈక్క దానిమ్మకాయలు,
మళ్ళీ ఇవి కాదంట, మళ్ళీ ఇంక యావిల్ల నేను చెప్పు.
దానిమ్మకాయలు ఇక్క మళ్ళీ మా అవ్వ తిడుతుంది కేజీ వేసి. ఇవి కాదు, ఇవేం కాయలు?
దాలింబరకాయలే
నాకు ఈ దానిమ్మకాయలు వద్దు, దానిమ్మకాయలు కావాలా. ఇప్పుడు మా అవ్వ ఏం కాయలు?
నా తెలియపు దాలింబరకాయలే
నాకు ఈ దానిమ్మకాయలు వద్దు, దానిమ్మకాయలు కావాలా.
నా తెలియపు.
ఇప్పుడు మా అవ్వ
మళ్ళీ వద్దంటావు, వేసి అంటావు, ఏం చెప్ప నేనా?
దానిమ్మకాయలు వేసి. ఇవి కాదక్క, నాకు ఇప్పుడు మా అవ్వ వచ్చి కేజీ వేసుకుపోయిందంట కదక్క.
నేను వ్యాపారం చేసుకోవాలి పోనాయన అక్కడ.
కో కా మా అవ్వ వచ్చి ఇప్పుడు కేజీ వేసిపోయిందంట, బాగున్నాయని తిని తిని మళ్ళీ ఫస్ట్ వేసి ఇస్తాలే ఇస్తాలే వేసి వేసి.
డబ్బులు వేస్తా, డబ్బులు మా పక్క ఆ పక్క వాళ్ళు
ఇవి కాదక్క, ఇవి ఏం కాయలు?
చూడు
ఇవి ఏం కాయలక్క నగ్గుతావు?
చూడు,
ఇవి ఏం కాయలక్క నగ్గుతావు?
ఇవేనా దాలింబరకాయలు?
నాకు ఈ దానిమ్మకాయలు వద్దు, దానిమ్మకాయలు కావాలా.
దానిమ్మకాయలే ఇవి.
అయ్యి ఇప్పుడు మా అవ్వ తెచ్చుకొని తింటాంది, మళ్ళీ నువ్వు చూసి దానిమ్మకాయలు అంటావు.
మళ్ళీ నేను ఏం చేయాలి? మేము తెచ్చుకొని తింటాంటేను చెప్పు.
అక్క
మళ్ళీ వద్దు అంటావు.
ఏం కాయలు ఇవి?
అవి దాలింబరకాయలే
దానిమ్మకాయలు వేసి అక్క.
అవే ఇవి.
ఎందుకు అక్క అట్లా సతాయిస్తున్నావు? మా అవ్వకు
నువ్వు సతాయిస్తున్నావు, నాకు అర్థం కాకుండా ఇవే అంటే అవి కాదు అంటావు. ఇవే వేసిస్తా కండ నువ్వు మేవే అడుగుతాను అంటున్నావు.
మా అవ్వ ఇంట్లోకి రానిది, నువ్వు చూస్తే మా అవ్వకి ఎద్దు దానిమ్మకాయలు వేసి ఇచ్చినావు, నాకు చూస్తే దీనిమ్మకాయలు వేపిస్తావంట.
అట్లా ఓరే నాయన, అట్లా ఓ
అవ్వ ఇంట్లోకి రానిది, నువ్వు చూస్తే మా అవ్వకి ఎద్దు దానిమ్మకాయలు వేసి ఇచ్చినావు, నాకు చూస్తే దీనిమ్మకాయలు వేపిస్తావంట.
అట్లా ఓరే నాయన, అట్లా ఓ.
వేసి వేసి కేజీ ఎట్లా? కేజీ ఎట్లా?
అరవై
ఏం కాయలు?
దాలింబరకాయలే.
దాని అమ్మకాయలు వేసి ఇక్క నువ్వు ఎందుకు అక్క అట్లా సతాయిస్తావు? అయి వేసిద్దురా వేసిద్దురా అక్క కో.
ఎవరు పిల్లోడు మొత్తానికి అక్క పిల్లోడు చీ అంటావు, ఏంది పే నువ్వు?
మళ్ళీ మా అవ్వకి వచ్చినప్పుడు అయితే దాని అమ్మకాయలు వేసిస్తావు, నాకు వచ్చేసి దీని అమ్మకాయలు వేసిస్తావు.
మళ్ళీ ఇవే అవే అంటున్నా కదరా,
వేసిద్దురు అక్క.
మళ్ళీ ఇవే కట్టిస్తా,
ఇప్పుడు నువ్వేమన్నావు నాతో, మీ అవ్వ వచ్చింది తీసుకుపోయింది అంటే ఆ కాయలు వేసి మా అవ్వ వచ్చింది ఇది
మళ్ళీ ఇవే వేసిస్తే మేము కూడా కాయలు, మళ్ళీ ఇవే వేసిస్తే మేము కూడా కాయలు.
ఇది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏం తింటున్నావు అంటే దానిమ్మకాయలు తింటున్నాను, తెచ్చుకో పాడుంటాయా ఇక్క దగ్గర అనింది. వేసి అక్క కో వేసి అక్క, ఎందుకు అక్క అట్లా సతాయిస్తున్నావు?
మళ్ళీ డబ్బులు వేస్తా.
మా మా యువత తిట్టియడానికి కదా ఇస్తాలే ఏసి, నాతో ఉన్నాయి ఇద్దరు పట్టు ఏసి.
అదో.